ఇదేం సినిమా బిడ్డ, సినిమా వద్దు, సీరియల్ పెట్టు, కార్తీక దీపం పడుతుంది.
ఏ అమ్మ, నీకేందే ఎప్పటి సీరియల్ పిచ్చి? సినిమాలు చూస్తేందే ఏదో ఊకే సీరియల్ సీరియల్ అంటావు, ఏమో కార్తీక దీపం అని ఊకే అంటావేందే? ఇది మంచిగుంటదే సినిమా, ఎనిమిది వసంతాలు. నేనైతే ఇది మూడోసారి చూసుడు. ఏమికి చూపిద్దామని ఈడ మిమ్మల్ని కూసుండబెట్టినా.
బిడ్డకు ఇష్టం అంటుంది కదా నీ సినిమా, సీరియల్ ఇక రోజు చూడవాతి, ఈరోజు ఒక్కసారికి సినిమా చూద్దాం పట్టు.
అబ్బో, నువ్వు మీ బిడ్డ ఒకటేరు కదా, ఇక నన్ను వేరు చేసి చూస్తారు కదా.
ఆనే డాడీ, చూసినావా? అమ్మ గట్ల అంటుంది, మన ఇద్దరం ఒకటే అన్నమాట.
ఏ అది గట్లనే అంటది పీసేది, దాని మాటలు పట్టించుకోకు, సినిమా చూద్దాం పట్టు.
<laughs> అమ్మ, మంచిగా అయిందానే?
అబ్బో ఏమయ్యా, బిడ్డ ముందు నన్ను పిసదంటారు, ఆ? ఏమో ఇప్పుడు బాగా మాటలు మాట్లాడతారు పీసది గీసది అని.
అయ్యో జోకుల కన్నానే గట్లెందుకు ఫీల్ అవుతాను? నువ్వు సినిమా చూడాలని అట్లా అన్నా.
అబ్బో ఇప్పుడు మీరు మీరు ఒకటయ్యారు, నన్ను వేరు చేసి చూస్తారు. సరే, ఎన్ని రోజులు ఉంటుందో చూస్తా చూస్తా గాని.
అమ్మ, సపడేకే సినిమా చూడే, ఒర్రకే మంచి సినిమా అత్తంగా ఏమో ముచ్చట్లు పెడతాను. అమ్మ, ఇప్పుడు ఒక పాట వత్తదే చూడే అమ్మ, నా ఫేవరెట్ సాంగే. అబ్బా, నాకైతే ఫుల్ ఇష్టమే అమ్మి. ఎవరు ఎవరు అని వివరం అడిగే తను ఎవరని ప్రతిదోవా, చివరి వరకు మది తనను విడువకని అన్నది విన్నావా, అడుగుల్లో తడబాటు తన వల్లేనా, నడిచేలే ప్రతి చోటు తన గుర్తేనా, తోడయ్యేనా.
అబ్బో బిడ్డ, పాట సూపర్ పాడినావు.
అవునా డాడీ, నాకు ఈ పాట అంటే మస్తు ఇష్టమే.